జిల్లా ఉత్తమ అవార్డు గ్రహీత ప్రధానోపాధ్యాయుడు ప్రకాష్ను ఘనంగా సన్మానించిన కలికిరి అభివృద్ధి కమిటీ చైర్మన్ రెడ్డివారి యోగేష్ రెడ్డి. వాల్మీకిపురం మండలం కొత్తమంచూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెచ్ఎం వి ప్రకాష్ జిల్లా ఉత్తమ ప్రధానోపాధ్యాయుడిగా ఎన్నికై శుక్రవారం రాష్ట్ర రోడ్డు రవాణా మరియు క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి చేతుల మీదుగా జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం రోజున జిల్లా ఉత్తమ ప్రధానోపాధ్యాయునిగా అవార్డును స్వీకరించారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత వి ప్రకాష్ను రెడ్డివారి యోగేష్ రెడ్డి శనివారం మధ్యాహ్నం 3 గంటలకు పాఠశాలలో శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. సన్మానించిన వారిలో కలికిరి ప్రభుత్వ ఉన్నత పాఠశాల టీచర్ ముబారక్, కొత్తమంచూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు G Chandrasekhar, C Kadaravalli, P Kadaravalli, Shakeel Ahmed తదితరులు ఉన్నారు.